Welcome to Plus T V. December మాసంలో ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుందో తెలియజేయడానికి ఈ రోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యులు దేవులపల్లి Balachandra Sharma గారు. నమస్కారం గురుగారు.
నమస్కారం.
గురుగారు, కన్యారాశి వారికి ఈ డిసెంబర్ నెలలో ఏ విధంగా ఉండబోతుంది?
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. బృహస్పతి గ్రహం తొమ్మిదవ ఇంట, శని ఐదవ ఇంట సంచారం వల్ల ఈ యొక్క కన్యారాశి వారికి సంబంధించి ఈ మాసంలో మొదటి వారము, మూడవ వారము వారు అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తి చేస్తారు. అనుకున్న పనులు అనుకున్నట్టుగా పూర్తి చేయడంతో పాటు లాభదాయకంగా కూడా ఉంటుంది. అయితే లాభాపేక్ష లేకుండా పనిచేసేటువంటి తత్వం ఉన్నటువంటి వాళ్ళు కన్యారాశి వాళ్ళు అధికంగా ఉంటారండి. మనకి ఉదాహరణ చెప్పాలనంటే ఏదైనా సరే ఎవరైనా సరే ఒక సినిమా హాల్కి వెళ్ళారు. ఇప్పుడంటే టికెటింగ్ సిస్టమ్ లేదు, కానీ ఒకప్పుడు టికెట్లు తీసుకొని ఇచ్చేవాళ్ళు. వెనకాల ఎవరో ఒక ఆమె ఉండి అయ్యా నాకు కొంచెం టికెట్ తీసుకొని ఇవ్వంటే అక్కడ అతను తీసుకోవడానికి ఇబ్బందిగా చెయ్యంత ఊరుసుకుపోయినా పాపం అని చెప్పి సహాయం చేస్తారు కొంతమంది. ఆ తత్వం అనమాట. అంటే ఇబ్బంది ఉందని తెలిసి అయినా సరే సహాయం చేద్దాము, ఇలా తత్వం అనమాట. కాబట్టి వీరి యొక్క తత్వం ఏం చేస్తుందనంటే వీరిని చాలా ప్రమాదకరమైనటువంటి విషయాల్లో కూడా బయటపడేస్తుంది. జీర్ణకోశానికి సంబంధించిన ఇబ్బందులు అధికంగా ఉంటాయి. బాగా తేన్పులు రావడము, ఇబ్బందులు పడడము అధికంగా ఉంటుంది. కాబట్టి ఆరోగ్యం విషయంలో కాస్త జాగ్రత్త వహించండి. ఇక ప్రత్యేకంగా ఈ కన్యా రాశి వారికి సంబంధించి చాలా సెన్సిటివ్గా డీల్ చేసేటువంటి వాళ్ళు ఏదైనా విషయం గురించి రూడ్గా వెళ్ళరు. పిల్లలు కానివ్వండి, గృహిణులు కానివ్వండి, ఉద్యోగస్తులు కానివ్వండి. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు ఉద్యోగస్తుల దగ్గర నుంచి మిగిలిన వాళ్ళందరూ ఒక సెక్టార్ అన్నాం కదా, వీళ్ళ విషయంలో మాత్రము పిల్లలు, గృహిణులు, ఉద్యోగులు ఈ ముగ్గురు కూడా ఒక డిపార్ట్మెంట్ అనమాట. అలా మనం ప్రత్యేకంగా ఈ యొక్క కన్యారాశి వారికి సంబంధించి చూసుకున్నట్టయితే ఈ కన్యారాశి వారికి సంబంధించి వాళ్ళు డీల్ చేసే విధానము ఎంత ప్రమాదకరమైనదైనా చాలా సాఫ్ట్గా వాళ్ళు క్లోజ్ చేసేస్తారు. అసలు అది ఇంత సింపుల్గా కూడా చేయొచ్చా అన్న సంగతి ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయలేరు అనమాట. ముఖ్యంగా అందులో ఉద్యోగస్తులు, ఆ తర్వాతకి విద్యార్థులు, గృహిణులు చాలా పనిభారం ఉన్న ఇప్పుడు వచ్చేటువంటి మాసంలలో సంక్రాంతికి సంబంధించినటువంటి రోజులు కాబట్టి వాటికి సంబంధించి ఎలాంటి ప్రణాళికలు వేసుకోవాలి, ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే ఎలా వెళ్ళాలి, ఎలా మాట్లాడాలి, ఎక్కడ క్లోజ్ చేయాలి. ఇంకొంతమంది గురువులు ఉంటారు ఇదే రాశి వారిలో, గురువులు, టీచర్సు, ప్రొఫెసర్స్ ప్రొఫెషన్ ప్రొఫెసర్స్ ఉంటారు, కౌన్సిలింగ్ ఇచ్చే వాళ్ళు ఉంటారు.
అవతల మనిషి వీళ్ళ యొక్క భావనకి పూర్తి వ్యతిరేకంగా ఉన్నప్పటికీ వారిని పూర్తిగా కన్విన్స్ చేసేసి, ఎలా అంటే అస్సలు అటువైపు పోకూడదు, నేను నేను ఉదాహరణ కౌన్సిలింగ్కి వచ్చినప్పుడు ఏమవుతుందనంటే ప్రేమించకూడని పిల్లవాడిని ప్రేమించో ఒక కౌన్సిలర్ దగ్గర తీసుకెళ్ళి కౌన్సిలింగ్ ఇప్పిస్తే అసలు నువ్వు చేసింది ఎంత పెద్ద తప్పు అని ప్రూవ్ చేసి పంపిస్తారు. అంటే వాళ్ళు క్లియర్ క్లారిటీ తెప్పిస్తారనమాట. అలాంటి స్వభావం అధికంగా ఈ కన్యా రాశి వారికి సంబంధించిన వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. ఇక దీని తర్వాత ఉన్నటువంటి వాళ్ళు వ్యాపారస్తులు, అలాగే సినీ రాజకీయ రంగాల వారు, అలా కోర్టుకు సంబంధించి వ్యవహారాలు తిరిగేటువంటి వారు, విదేశాలకు వెళ్ళేటువంటి వారు. వీళ్ళందరికీ సంబంధించి మనం చెప్పుకున్నట్టయితే నో లాస్ నో ప్రాఫిట్, అలాగే ముందుకెళ్తారు. లాయర్లు అధికంగా ఈ రాశిలో ఉన్నటువంటి లాయర్లు ఎవరైనా ఉంటే కనుక అధిక లాభం పొందే అవకాశం కనిపిస్తూ ఉంది. ఎందుకంటే సెటిల్మెంట్కి ఎప్పుడు కూడా మార్చి మార్చ్ ఎండింగ్ మన ఫినాన్షియల్ ఇయర్ ఎలాగో సెటిల్మెంట్స్ అన్నిటికీ కూడా డిసెంబర్ ఎండింగ్ అలాగా. సో అందరూ కూడా ఈ ఇయర్ ఎండింగ్ వరకల్లా క్లోజ్ చేసేయాలి, ఫ్రెష్గా మళ్ళీ స్టార్ట్ చేయాలి అనుకునేటువంటి వాళ్ళు. కాబట్టి లాభం రాకున్నా పర్లేదు ఇక్కడితో క్లోజ్ చేద్దాం అనుకొని సినిమా సంబంధించి స్క్రిప్ట్స్ కానీ, పనులు కానీ, ఆ తర్వాతకి రాజకీయాల్లోకి సంబంధించిన వారు కానీ వీళ్ళందరూ కూడా ఒకే రకమైనటువంటి ధోరణితో ఉండే అవకాశం అధికంగా కనిపిస్తుంది. కాబట్టి శని తిరోగమనం వల్ల వీరు ఇంకొన్ని రకాలైనటువంటి ఎక్స్పీరియన్స్ చేసే అవకాశం ఉంది, మిశ్రమ ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇలాంటి వారు ఎలాంటి రెమెడీస్ చే తీసుకోవాలనేటువంటిది ఇప్పుడు మనం చూద్దాం. శని తిరోగమనం ప్రారంభమైంది నవంబర్ పదిహేను నుండి మనకు రెండు నెలల పాటు ఉంటుంది. అంటే జనవరి పదిహేను వరకు, మకర సంక్రమణం వరకు కూడా ఇది ఉంటుంది. ముప్పై సంవత్సరాలకు ఒకసారి ఈ యొక్క శని తిరోగమనము, కుంభరాశిలోకి ప్రవేశించడము లాంటివి జరుగుతూ ఉంటాయి. కాబట్టి అన్ని రాశుల వారు కూడా కామన్గా పాటించవలసినటువంటి రెమెడీస్ ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకి సాధారణంగా శని బాగోలేకుంటే జరిగేటువంటి నష్టములు ఏమిటో ముందు చెబుతాను. చాలా రాశుల వారికి అర్ధాష్టమ, అష్టమ శని ప్రభావాల వల్ల చాలా రకాలైనటువంటి ఆపరేషన్స్ కానీ, యాక్సిడెంట్స్ కానీ, సర్జరీలు కానీ, లేదా ఏవైనా సరే ఇనుముతో కూడినటువంటి ప్రమాదాలు కానీ, అగ్నితో కూడిన ప్రమాదాలు కానీ, అలాగే మనకి కరెంటుతో కలిగినటువంటి ప్రమాదాలు వచ్చే అవకాశం అధికంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీస్ అన్ని రాసుల వారు, ఈ ఒక్క రాశి వారే కాకుండా అన్ని రాసుల వారు కూడా పాటించవచ్చు. అదేమిటంటే మనకి శనికి సంబంధించినవి కాబట్టి అన్నీ కూడా శనికి సంబంధించిన రెమెడీసే ఉంటాయి. ఈ ఒక్క శని మనల్ని కర్మఫలదాతగా మనల్ని ఎప్పుడు కాపాడుతూ ఉంటారు. అయితే మీ తల్లిగారిని కూర్చోబెట్టి, తల్లిగారు ముత్తైదువులైనా గంగా భాగీరథి సమానురాలైనా పర్వాలేదు, ఆమెను కూర్చుండబెట్టి ఒక బేసన్ నిండా కూడా పుట్టమన్ను లేదా ఎర్రమన్ను పోసి దాంట్లో మీ తల్లిగారి యొక్క పాదాలు పెట్టి శుభ్రంగా మట్టి మొత్తాన్ని కూడా పాదాలకు రాసి కాళ్ళు కడిగి ఆ తర్వాతకి అమ్మగారిని పక్కకు వెళ్ళమని చెప్పి ఆ నీళ్లు మొత్తం కూడా వంపి ఆ మట్టి మొత్తాన్ని కూడా మీరు ఎండబెట్టేసి ఒక జల్లెడ తీసుకొని మనం మెరుపు కాగితం అంటే చాలా సన్నటి మట్టిగా మనం దాన్ని జల్లెడ పట్టాలి. వాటిని ఎంతమంది అన్నదమ్ములు అక్క చెల్లెలు ఉంటే అందరూ పంచుకోండి. పంచుకొని ఆ మట్టిని రోజు కూడా చేతిలో వేసుకొని కొంచెం అంత సంపెంగ నూనె లేదా ఆవు నెయ్యి ఇలాంటి పదార్థాలు తీసుకొని బొట్టుగా ఫస్ట్ ధరించి గంధంలాగా తర్వాత బొట్టు పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల శనికి సంబంధించినటువంటి అర్ధాష్టమ, అష్టమ, ఏలినాటి శని ప్రభావాలు అన్నీ కూడా పోతాయి. తల్లి పాదాల దగ్గర మట్టి పెట్టేసుకుంటే శని దోషాలు పోతాయని చిన్నప్పుడు మనం స్నానం ఆచరించేటప్పుడు తల్లులందరూ కూడా వాళ్ళ పాదాలకున్న మట్టిని తీసి బొట్టుగా పెడతారు. ఎందుకంటే బాలారిష్ట జాతకారిష్ట దోషములు ఏమున్నా పోవాలి అనేటువంటి దాని యొక్క ఉద్దేశం. అయితే ఇవి ఇప్పుడు నేను చెప్పినటువంటి అన్ని రకాలైనటువంటి వారికి కూడా వర్తిస్తుంది. ఇంకొన్ని రెమెడీస్ ఉన్నాయి. ఏమిటంటే గుడ్డి వారికి కానీ లేదా అనాథ పిల్లలకు కానీ మీ ఇంట్లో ఏదైనా ఫంక్షన్ జరిగినా ఏదైనా సరే ఒక అకేషన్ జరుగుతున్నప్పుడు వారికి భోజనాదులు పెట్టించండి. ఎందుకంటే చిన్న పిల్ల చిన్న పిల్లవాడైనటువంటి శనిని మూడు వందల కాంతి సంవత్సరాల దూరంలో విడిచేస్తే గుడ్డివాడిగా అనాథగా సం మూడు వందల సంవత్సరాలు ఆయన ఉన్నాడు కాబట్టి గుడ్డివారికి కానీ అనాథ పిల్లలకి ఎవరైనా సహాయం చేస్తే ఆయన చాలా సంతృష్టి చెందుతాడు. ఇక ప్రత్యేకంగా ఆడవాళ్ళు మగవాళ్ళు ఎవరైనా సరే శనికి తైలాభిషేకము తిల అభిషేకం చేయడం మంచిది. ఆడవాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో శని విగ్రహాన్ని తాకరాదు. ఎందుకనేటువంటిది ఇదే మన ఛానల్లో ఇంతకు ముందే నేను శనికి సంబంధించిన చెప్పిన వీడియోలో క్లియర్గా చెప్పడం జరిగింది. జ్యేష్ఠాదేవి యొక్క శాపం ఉండడం వల్ల ఆడవాళ్ళు ఎవరు తాకినా వారి యొక్క శని ప్రభావం రెట్టింపు అవుతుంది. కాబట్టి ఆ యొక్క శనేశ్వరుడికి మొదలు కొంచెం నూనె పోసి తర్వాతకి నువ్వులు ఎన్ని తెస్తే అన్ని వేసేసి దానిపైనుంచి మళ్ళీ నూనె పోసి అలా ధారగా జారడంతో జాతకరీత్యా ఉన్నటువంటి శని దోషములు పోయే అవకాశం మెండుగా ఉన్నాయి. ఇవి చలికాలం కదండి, కాబట్టి ఎవరైనా సరే చలితో వణుకుతున్నటువంటి వారికి దుప్పట్లు దానం చేయడం వల్ల అపమృత్యు భయం, అనుకోకుండా యాక్సిడెంట్ అయి చనిపోవాల్సినటువంటిది ఏమైనా జాతకంలో ఉన్నా సరే వాటిని తప్పించేటువంటి వాడు శని. అలాగే ఏదైనా సరే ఇనుము దానం చేయాలంటే బ్రాహ్మణులకే ఇవ్వాలని ఏం లేదు. వీలైనంత వరకు ఎక్కడైనా దేవాలయం కన్స్ట్రక్షన్ జరుగుతుంటే అక్కడ ఇనుము దానం చేయండి. ఎక్కడైనా దేవాలయంలో నూనె లేకుండా దీపం పెట్టడానికి కూడా ఇబ్బందిగా ఉన్న దేవాలయాల్లో నూనె దానం చేయండి. ఇలాంటివి చేయడం వల్ల జాతకరీత్యా ఉన్నటువంటి ఎన్నో రకాలైనటువంటి ఏలిననాటి అర్ధాష్టమ అష్టమ శని దోషాల నుండి అందరూ కూడా దూరం అవుతారు. ఇప్పుడు నేను చెప్పేటువంటి మంత్రాన్ని అందరూ కూడా పఠనం చేయవచ్చు. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయా మార్తాండ సంభూతం తం నమామి శనేశ్వరం.
మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, నీలాంజన సమాభాసం రవిపుత్రమిమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనేశ్చరం. ఈ మంత్రాన్ని వీలైనన్ని సార్లు శనివారాలు పఠనం చేయండి. మనకు శని చాలీసా అని ఉంటుంది. ఆ శని చాలీసా చదవడం వల్ల కూడా కాస్త మీ జాతకరీత్యా ఏవైనా శని నీచంలో ఉంటే స్వస్థత చెందుతారు. ఇక శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచకారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతయే. ఈ మంత్రం చెబుతూ ప్రదక్షిణాలు చేయాలి. ఇరవై ప్రదక్షిణాలు శనివారం నాడు చేయాలి. మరొకసారి చెప్తున్నాను, శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచకారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణపీడోపశాంతయే. శని ప్రాణాన్ని విసిగిస్తాడు తప్ప ఎటువంటి అపాయం కలిగించడు. వీడు శనిలా దాపరించాడు, శనిగాడు అనేటువంటి మాటలు మాట్లాడడం వల్ల దోషం మనం ఇంకా మూటగట్టుకుంటాం. వీలైనంత వరకు ఈ మంత్రాలు మీకు డిస్ప్లే అయ్యేటట్టుగా కూడా ఛానల్ వాళ్ళతో మాట్లాడి నేనే స్వయంగా పంపించి మీ అందరికీ తెలిసేటట్టు చేసేటువంటి ప్రయత్నం కూడా చేస్తాను. అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.